తెలుగు భాషాభిమానులందరికీ సరదాగా నేర్చుకుందాం ఛానల్కు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. నేను ఈరోజు ఈ వీడియోలో భర్తృహరి సుభాషితాలు నుంచి సంస్కృత శ్లోకాలను, వాటి తెలుగు అనువాద పద్యాలను, వాటి భావాలను తెలియజేయాలనుకుంటున్నాను. తెలుగు భాషాభిమానులు దీన్ని గ్రహించి నా వీడియోలను చూసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో ఏనుగు లక్ష్మణ కవితే తెలుగులోనికి అనువదించబడిన ఒక రెండు శ్లోకాలను, రెండు పద్యాలను, అలాగే వాటి భావాన్ని వివరిస్తున్నాను. ముందుగా భర్తృహరి నీతి శతకం నుంచి ఒక శ్లోకం.
శాస్త్రోపస్కృత శబ్ద సుందరగిరః శిష్య ప్రదేయాగమా విఖ్యాతాః కవయో వసంతి విషయే యస్య ప్రభోనర్ధనాః తజ్జాఢ్యం వసుధాధిపస్య సుధియస్త్వర్ధం వినాపీశ్వరాः కుత్స్యాः స్యుః కుపరీక్షకైర్మమణయోః యైరర్ఘతః పాతితాః.
ఇది భర్తృహరి రాసిన శ్లోకం. దీనికి తెలుగు అనువాదంలో ఏనుగు లక్ష్మణ కవి ఈ విధంగా రాయడం జరిగింది.
సకల కళా విభూషితులు శబ్దవిదుల్ నయతత్వబోధకుల్ ప్రకట కవీంద్రులే నృపతి పజ్జను నిర్ధనులై చరంతురా వికృత పూజాఢ్యమా దొరది విత్తము లేకయవారు పూజ్యులంధక జనదూషితంబులు ఘనంబులుగా వ్యయమూల్యరత్నముల్.
ఈ పద్యానికి ఆ శ్లోకానికి భావాన్ని తెలుసుకుందాం. వ్యాకరణాది శాస్త్రంబుల నిర్దిష్టముగాను మనోహరంబుగాను పలుకుచు విద్యార్థులకు శాస్త్రంబుల బోధించుచు సుప్రసిద్ధులైన పండితులు ఏ ప్రభువునొద్దనైనను ధనహీనులై ఉండిరేని అది ఆ ప్రభువు యొక్క తెలివిలేమనే తెలుపును. రత్న పరిజ్ఞానము లేని వర్తకుడు అమూల్య రత్నములను తక్కువ వెలగలవానివిగా చెప్పినంత మాత్రము చేతను ఆ రత్నంబులకు ఏ లోపము రాదు కదా అనేది ఈ పద్యం యొక్క భావం. అలాగే ఇంకొక శ్లోకాన్ని, పద్యాన్ని, భావాన్ని కూడా తెలుసుకుందాం.
హర్తుర్యాతి నగోచరం కిమపి సంపుష్ణాతి యత్ సర్వదాప్యర్దిభ్యః ప్రతిపాద్యమానమనిశం ప్రాప్నోతి వృద్ధిం పరాం కల్పాంతేష్వపి న ప్రయాతి నిధనం విద్యాఖ్యమంతర్ధనం ఏషాం తాన్ ప్రతిమానముజ్యత నృపాః కస్సైః సహ స్పర్ధతే. ఇది శ్లోకం. దీనికి ఏనుగు లక్ష్మణ కవి అనువాదం ఈ విధంగా ఉంది. హర్తకు కాదు గోచర మహర్నిశమున్ సుఖపుష్టిసేయు సత్కీర్తి ఘటించు విద్యయను దివ్యధనం బకిలార్ధకోటికిన్ పూర్తిగా నిచ్చినన్ పెరుగు పోదు యుగాంతపు వేళనైన భూభర్తలు తద్ధనాధికుల పట్టున గర్వము మానుటొప్పగున్. ఇది ఏనుగు లక్ష్మణ కవి అనువాదం. ఆ శ్లోకానికి ఈ పద్యానికి భావం ఏమిటంటే, విద్యాధనమును దొంగలు హరింపలేరు, అది ఎల్లప్పుడూ సుఖమనే కలిగింపజేయును. కోరిన వారికి ఎల్లప్పుడూ ఇచ్చుచుండినను మరింత వృద్ధినందును, ప్రళయకాలమప్పుడును నశింపదు. ఇట్టి విద్యాధనము గల వారి ఎడ సామాన్య ధనము గల రాజులు దురాగ్రహముడగవలయును, వారిని ఎదుర్కొనుటకు ఎవ్వరునూ చాలరు అనేది ఈ పద్యం యొక్క భావం. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలాంటి మరికొంతమంది తెలుగు భాషాభిమానులను సరదాగా నేర్చుకుందాం ఛానల్ ద్వారా తెలుగును చక్కగా నేర్చుకోవడానికి మీ వంతు సహకారం అందించండి. స్వస్తి.